రాజ్యసభలో వాయిదాల పర్వం కొనసాగుతోంది. విపక్షాల నిరసనల మధ్య రాజ్యసభ ఈ నెల 16కు వాయిదా పడింది. ఉదయం సభ ప్రారంభం కాగానే చైర్మన్ జగదీప్ ధన్ఖడ్పై ఇచ్చిన అభిశంసన నోటీసును పరిగణలోకి తీసుకోవాలని విపక్షాలు పట్టుబట్టాయి. ఈ క్రమంలో చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ విపక్ష నేత మల్లికార్జున ఖర్గేకు మాట్లాడేందుకు అవకాశం కల్పించారు. అధికార పార్టీ సభ్యులకే మాట్లాడేందుకు చైర్మన్ ఎక్కువ సమయం ఇస్తున్నారని ఖర్గే ఈ సందర్భంగా ఆరోపించారు. బీజేపీ అరాచకాలను రాజ్యసభ ప్రోత్సహిస్తోందని వ్యాఖ్యానించారు. రాజ్యసభ చైర్మన్ను కాంగ్రెస్ లక్ష్యంగా చేసుకుందని బీజేపీ ఎంపీలు ఆరోపించారు. అభిశంసన నోటీసు ఇచ్చి జగదీప్ ధన్ఖడ్ను కాంగ్రెస్ ఎంపీలు అవమానిస్తున్నారని మండిపడ్డారు. ఈ క్రమంలో అధికార ప్రతిపక్ష సభ్యులు పెద్దపెట్టున నినాదాలు చేయగా సభ సజావుగా సాగేందుకు సహకరించాలని చైర్మన్ కోరారు. అయినప్పటికీ పరిస్థితిలో మార్పు లేకపోవడం వల్ల సభను ఈ నెల 16కు వాయిదా వేశారు. ఈ నెల 16న రాజ్యాంగంపై చర్చ ఉన్నందున సభ సజావుగా సాగే అంశంపై చర్చించేందుకు తనను కలవాలని బీజేపీ పక్షనేత జేపీ నడ్డా, ప్రతిపక్ష నేత ఖర్గేను చైర్మన్ కోరారు.